హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు మన వీడియో నుండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి పచ్చి కొబ్బరితో అన్నం చేయబోతున్నామండి. చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నము. పిల్లల మేధాశక్తిని పెంచేదానికి పచ్చి కొబ్బరి ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. అలాంటి పచ్చి కొబ్బరిని మనము దేవుడికి కొట్టుకుంటూ ఉంటాం కదా వారానికి రెండు సార్లుగా, అలా అది వేస్ట్ పోకుండా ఈ విధంగా ప్రతిసారి కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలనో ఇప్పుడు చూసేయండి.
కోకోనట్ రైస్కి కావాల్సిన ఐటమ్స్ అండి. చిన్న మీడియం సైజు టెంకాయలు రెండు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా ముక్కలు చేసి కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అట్లాగే ఒక పెద్ద ఆనియన్ రెండు తీసుకున్నాను. నాలుగు చిన్న మీడియం సైజు టమోటాలు రెండు నాలుగు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, రెండు స్పూన్లు అల్లం పేస్ట్ అండి. గరం మసాలా పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. దండి రెండు వందల గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. దీంట్లో ఏమంటే నీళ్ళు పోసి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అండి, మనం పాలు తీసుకోవాలండి. ఇట్లా మిక్సీకి వేసేసి పాలు తీసి పెట్టుకోవాలి. ఇదండి మిక్సీ పెట్టాను. ఇలా వచ్చింది, బాగా మెత్తగా వచ్చేసింది. దీన్ని ఒక క్లాత్లో వడకట్టుకోవాలండి. ఇలా పోసుకొని ఇట్లా గట్టిగా పిండుకుంటే పాలన్నీ వచ్చేస్తాయి. దాన్ని ఇట్లా వచ్చాయండి పాలు. ఇది ఏమంటుంది, ఈ పిప్పి ఉంది కదండి, ఇట్లా పాలు పిండేసిన పిప్పి, ఇది చెట్లకు వేసుకుంటే చెట్లు బాగా మంచిగా వస్తాయి, బాగా గ్రోత్ బాగుంటాయండి. ఉన్నవాళ్ళు వేసుకోండి, లేకపోతే పడేసేయండి. దాన్ని స్టవ్ అంటించుకొని గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇంత మాత్రం వేసాను. ఒక నూట యాభై గ్రాములు వంద గ్రాముల పైన ఉందండి. దాన్ని నూనె కాగింది. ఎర్రగడ్డలు వేస్తున్నాను ముందు. ఇవి బాగా ఏగాలి. ఇప్పుడు టమోటాలు వేస్తున్నాను, తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇది టైం పట్టుద్దండి, బాగా ఏగాలి. దాన్ని అల్లం పేస్ట్ వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి.
ఇదండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి. ఈ పాలు ఒక గ్లాసుకి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోసుకోవాలండి. పోస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, మూడు, నాలుగు, ఐదు. నేను రెండున్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఐదు గ్లాసులు పాలు తీసుకున్నానండి. పాలు ఉన్న వరకు పోసుకొని దాన్ని వెళ్తే వాటర్ పోసుకోవాలండి. గరం మసాలా పొడి అండి, ఇది వేస్తున్నాను. మామూలుగా ఇది లేని వాళ్ళు బిర్యానీ ఆకు బిర్యానీలు వేసే వస్తువులన్నీ ఐటమ్స్ అన్నీ వేసుకోవచ్చండి. తిరగ మాత్రం లేకపోతే ఈ పొడి ఈ పొడిగాని ఉంటే ఈ పొడి వేసుకోవచ్చు. నాకు నాకు ఈ పొడి ఉంది కాబట్టి నేను ఈ పొడి వేసుకున్నాను, అవన్నీ ఏం వేసుకోలేదు. తర్వాత దీంట్లో కొంచెం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి, వేస్తున్నాను. తర్వాత వాటర్ కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చండి బియ్యం వేయబోయే ముందుగా. దాన్ని కొంచెం టేస్ట్ పని ఎక్కువ వేయకూడదు, కొంచెం అండి చూడండి. ఎందుకంటే ఇది ఒక్కరంత కొంచెం టేస్ట్ వేసాను. దాన్ని ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. అంతేనండి. ఇవి బాగా తెల్లిన దాకా ఉంచి తర్వాత బియ్యం పోసుకుందాము. మూత పెట్టేయాలి. నిమ్మ నిమ్మరసం అండి కొంచెం వేసుకోవాలి, అంటే అన్నం సంగటి కాకుండా బాగా పొడి పొడిగా వచ్చేదానికి. ఒకసారి అన్నీ బాగా కలపెట్టుకొని ఈ వాటర్ని మీరు టేస్ట్ చూసినా కూడా మీకు అర్థమైపోద్దండి. ఉప్పు ఎంత ఎంత మాత్రం వేయాలన్నా పర్లేదో తెలిసిపోద్ది. ఇవి తెల్లాలి అండి, నీళ్ళు తెల్లాయి. ఇప్పుడు బియ్యం కడిగి ఆ నీళ్ళన్నీ వంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. ఒకసారి బాగా కలబెట్టుకొని ఏమన్నా మీకు ఉప్పు తక్కువ అనుకుంటే చూసుకొని వేసుకోవచ్చు, లేకపోతే సరిపోద్దండి. కొంచెం తెరులుతున్నప్పుడు తీసి కుక్కర్లో కానీ పెట్టుకుంటే బాగా వస్తుందండి అన్నం. మధ్య మధ్య మనం చూసే పని లేకుండా ఉంటుంది. కొంచెం తెల్లనిచ్చిన తర్వాత కుక్కర్లో పెడతాను. మూత పెడుతున్నానండి. ఇదండి ఇట్లా ఇట్లా ఉడకబెట్టిన తర్వాత కరెంట్ కుక్కర్ కానీ ఉంటే అండి దాంట్లో పెట్టుకోండి, బాగా వస్తుంది. మూత పెట్టేసి నేను కరెంట్ కుక్కర్లో పెట్టబోతున్నాను. చూడండి ఎలా ఉడుకుతుందో, ఇట్లా ఉడుకుతుంది. ఒకసారి కలబెట్టేసుకోండి.
అంతేనండి. ఇంక ఇప్పుడల్లా దీన్ని చూడనా అదే శుభ్రంగా ఉడికి ఆగిపోద్ది. ఒకసారి చూస్తామండి దగ్గర పెట్టేటప్పుడు మసాలా అంతా పైకి వచ్చింటుంది. ఒకసారి దాన్ని కలబెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు అంతా కలిసిపోద్ది, ఇంక కలబెట్టే పని ఉండదు. ఇదండి అన్నం రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లుకునేదేను తయారైపోయిందండి అన్నము. ఇప్పుడు ఇప్పుడు పెరుగు చట్నీ చేస్తామండి దీంట్లోకి. ఇదండి ఆ రైస్లోకి పెరుగు చట్నీ అండి. కొంచెం ఒక్క నలుసు ఎక్కువ వేసుకోకూడదు, ఒక్క నలుసు సాల్ట్ వేసుకోవాలి. ఇదండి ఎర్రగడ్డలు, ఇవి నంచుకొని దానికి బాగుంటాయండి. ఇట్లా కలిపేసేసి కొంచెం కొత్తిమీర వేయాలండి, కొత్తిమీర.
అంతేనండి పెరుగు చట్నీ. మీకు కానీ క్యారెట్ కానీ ఉంటే మీ దగ్గర ఆ క్యారెట్ కూడా వేసుకొని తురుముకొని చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఒక మాటతో చెప్పాలంటే మనం ఉప్మా ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
చూసారు కదండి కోకోనట్ రైస్ ఎలా తయారు చేశానో, మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం కొబ్బరికాయ కొట్టడం అవసరం లేదండి. ఎలాగైనా వారానికి ఒకసారిగా రెండు సార్లు కానీ కొబ్బరికాయ మనం దేవుడికి కొట్టుకుంటాము. ఆ కొబ్బరికాయని మీరు ఇలా చేసుకొని తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందనో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.